ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం జగన్ ను మరోసారి ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రవాసాంధ్రులు రాష్ట్రంలో గల 175 నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ విజయానికి ఎన్ఆర్ఐలు సామర్లకోటలో గల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దౌలూరి దొరబాబు క్యాంప్ ఆఫీసులో మంగళవారం ఎన్ఆర్ఐల బృందం ప్రతినిధులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యూరప్ కన్వీనర్ యాళ్లప్రగడ కార్తిక్, ప్రవాసాంధ్రులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం విషయంలో జగన్ ఎనలేని కృషి చేశారని అన్నారు. ప్రభుత్వ స్కూళ్లలో అమెరికా తరహా ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్ కే దక్కుతుందన్నారు. తాము ఇచ్చాపురం వరకు జగన్ కు మద్దతుగా ప్రవాసాంధ్రుల ప్రచారాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే టీడీపీ నాయకులు నిమ్మగడ్డ రమేష్ చేసిన పని వల్ల అవ్వాతాతలకు పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను భూమి రైతు యజమానుల కొరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. 1700 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి ఇప్పటి వరకు 6000 గ్రామాల్లో సర్వే నిర్వహించినట్లు తెలిపారు. భూమి టైటిలింగ్ యాక్ట్ వల్ల రైతుల భూములను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాక్కుంటుందన్న దుష్ప్రచారాన్ని చంద్రబాబు చేస్తున్నట్లు తెలిపారు. ఈ దుష్ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దని కోరారు. అలాగే ప్రభుత్వ స్కూల్లో ఐబీ సిలబస్ ప్రవేశపెట్టిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రవాసాంధ్రులు Brahmareddy, Kishore Yadav, Sarathi Reddy, IT wing state secretary Krupasagar, Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
కోసం సిద్ధం అనే స్లోగన్తో, అలాగే why AP needs Jagan, అలాగే ఏపీ నీడ్స్ జగన్ అగైన్ అనే స్లోగన్తో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు, పేదల పెన్నిది, మంచి మనసున్న వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడానికి తన వంతు సహాయంగా ఈరోజు అమెరికా నుంచి, యూరోప్ నుంచి, వివిధ దేశాల నుంచి ఎన్ఆర్ఐ సోదరులు ఈరోజు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు తెలియజేసుకుంటూ, అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో తప్పకుండా భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న కుట్రలను ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ 2 నెలల ముందు నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేయడం వలన ఈరోజు పెన్షన్ రాక అవ్వాతాతలు ఎంత కష్టపడుతున్నారో ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే ఎలక్షన్ కమిషన్తో, అలాగే బీజేపీతో జట్టు కట్టి ఈరోజు పేద ప్రజలకు ఉపయోగపడే 5 పథకాలు చేయూత అవ్వచ్చు, ఇవన్నీ కూడా నిధులు విడుదల చేయకుండా ఈరోజు ఆపివేయడం జరిగింది. దానివలన ఈరోజు అక్కా చెల్లెలు కానీ అందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా పంట నష్టానికి సంబంధించినటువంటి నిధులు రిలీజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రానికి వస్తే ఒక రూలు, పక్క రాష్ట్రానికి వస్తే ఒక రూల్లో ఈరోజు ప్రయత్నం చేస్తుంది. కానీ ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో 25కి 25 ఎంపీ సీట్లు, 175కి 175కి ఎమ్మెల్యే సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మా ఎన్ఆర్ఐ.
మేము ప్రధానంగా ఇటలీ, దుబాయ్, కువైట్ అనేక దేశాల నుంచి కూడా రావడం జరిగింది.
మేము ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కు రావడం ఎందుకంటే అండి, why AP needs Jagan అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ముఖ్యమంత్రి కావాలి అన్నటువంటి దాని మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం కోసం వచ్చామండి. ఎందుకంటే మేమందరం కూడా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నాం, అక్కడ అభివృద్ధిని చూసాము. ఇక్కడ గతంలో మేము ఇక్కడ ఉండడం కూడా ఉన్నప్పుడు కూడా చూసాం. అంటే స్వాతంత్రం వచ్చి మనకు 77, 78 సంవత్సరాలు అయిన తర్వాత 2019కి ముందు, 2019 తర్వాత జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో మేము ఒక ఎన్ఆర్ఐలుగా చూసామండి. ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులుగా పల్లెల్లో కానివ్వండి, లేకపోతే పల్లెలో నివసిస్తున్నటువంటి ముందు నివసిస్తున్నటువంటి విద్యార్థులుగా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వివరించడం కోసం వచ్చాము. ప్రధానంగా ప్రభుత్వ స్కూళ్ళు, నాడు నేడులో భాగంగా ప్రభుత్వ స్కూల్ కానివ్వండి, ప్రభుత్వ హాస్పిటల్స్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినట్టుగా సుమారుగా 70,000 కోట్లు పెట్టి నాడు నేడు స్కూల్స్కి డెవలప్ చేయడం జరిగింది. అట్లాగే ప్రభుత్వ హాస్పిటల్స్ను కూడా వేల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ప్రజలకు మంచి విద్య, మంచి వైద్యం అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అసత్య ప్రచారం చేస్తూ, దుష్ప్రచారం చేస్తూ, మీ భూములు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుంటారనో, మీ భూములు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ భూముల్ని హక్కులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి లాక్కుంటారని చెప్పేసి ఒక అసత్య ప్రచారం చేస్తున్నారండి. ఇది ఒక తప్పుడు ప్రచారము, దీన్ని నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 20 లక్షల ఎకరాలని లక్షల మంది రైతులకి భూ హక్కులు కల్పించాడండి. మరి ఇదే నియోజకవర్గంలో చూస్తే సుమారుగా 70,000 ఎకరాలని ఎస్టీలకు, 20,000 కుటుంబాలకు డిస్ట్రిబ్యూట్ చేశాడండి ఈ యొక్క పెద్దాపురంలో. అట్లాగే 1000 ఏకర్స్ ఆఫ్ అసైన్ ల్యాండ్ని సుమారుగా 1,300 కుటుంబాలకు పంచారండి. ఇది ఒక పెద్దాపురంలోనే. సో మేము చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే రైతులకు జరగాల్సినటువంటి కూడా మంచిగా జరుగుతాయి. మీరు చూడండి, 12,500 రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో పెడితే 13,500 రూపాయలు, ఒక 1000 రూపాయలు పెంచి ఆయన 13,500 రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అది 55 లక్షల మంది రైతులకు ఇచ్చాడు. 35,000 కోట్ల రూపాయల రైతు భరోసాను 55 లక్షల మంది రైతులకు ఇచ్చారు. అట్లాగే 55 లక్షల మంది రైతులకు వడ్డీ లేని రుణాలు కానివ్వండి, లేకపోతే పంట నష్టం వస్తే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, ఇట్లా వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇవ్వడం మనం చూసాం. అట్లాగే మనము గతంలో చూస్తే వృద్ధి రేటు, వ్యవసాయ వృద్ధి రేటులో రాష్ట్రం -6.27 తిరోగమనం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక దాన్ని 27వ స్థానంలో ఉన్న దాన్ని 6వ స్థానంలోకి తీసుకురావడం జరిగింది.